చాలా నంబర్ ఎక్ బిట్ అమ్మడానికి వచ్చిందండి. Pure red soil property. Red సాయిల్లో కూడా ఫస్ట్ క్వాలిటీ ల్యాండ్ అండి. హుమ్నాబాద్ తాలూకా బీదర్ డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. దీంట్లో మూడు బోర్లు ఉన్నాయండి. వాటర్కి కూడా అసలే ఇబ్బంది లేదనుకోండి. ఓకే, ఇంకా ఈ ప్రాపర్టీ వచ్చేసి హుమ్నాబాద్ తాలూకా బీదర్ డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. డాక్యుమెంట్స్ కూడా క్లియర్గా ఉన్నాయి. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చండి. ఓకే, ఇంకా ప్రతి ఒక్క చెట్లకి, ఫామ్ హౌస్కి, అగ్రికల్చర్కి సూటబుల్ ల్యాండ్ అండి. జహీరాబాద్ నుంచి చూసుకుంటే ఫార్టీ కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ ఫార్టీ కిలోమీటర్స్ అండి. ముంబై హైవే నుంచి చూసుకుంటే నైన్ కిలోమీటర్స్ అండి. బీటీ రోడ్కి ఓన్లీ ఫైవ్ మీటర్స్ అండి. బీటీ రోడ్కి ఆనుకొని ఉన్నట్టే ఉంటుంది, కానీ ఫైవ్ మీటర్స్ లోపలికి ఉంటుంది. నక్షదారికి ఫస్ట్ బిట్ అండి. ఓకే, ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు. కానీ ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి, డిస్టెన్స్కి బట్టి ప్రైస్ ఉంటుందండి. ఓకే, ఇంకా చాలామంది తక్కువ ధరలో కూడా భూములు అడుగుతున్నారండి. కానీ Telangana బార్డర్ నుంచి మినిమం తక్కువలో తక్కువ అన్నా కూడా ఒక ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ కిలోమీటర్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తారంటేనే తక్కువ ధరలో భూములు దొరుకుతున్నాయండి. ఓకే.